ఆపరేషన్ సిందూర్ పేరుతో భారత్ చేపట్టిన దాడులు ఇప్పుడిప్పుడే ఆగేవి కావని విశ్రాంత మేజర్ ఒబెరాయ్ అభిప్రాయపడ్డారు. దాడులు ముందుగానే పసిగట్టిన పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించి ఉంటుందన్న ఆయన, వారిని ఎక్కడికి తరలించారో గుర్తించి మట్టు పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. ముష్కరుల ఏరివేతకు భారత్ ఎక్కడి దాకైనా చొచ్చుకెళ్తుందనే విషయం దాయాదికి అర్థమై ఉంటుందని చెబుతున్న ఒబెరాయ్తో ETV ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత యావత్ భారతదేశం అంతా ఎదురు చూస్తున్నటువంటి ప్రతీకార దాడి భారత ప్రభుత్వం అర్ధరాత్రి నిర్వహించింది. త్రివిధ దళాలు సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ దాడి ఎలా జరిగింది, అందులో పాకిస్తాన్ ఎంతమేర నష్టపోయింది, ఏం జరుగుతోంది అనే విషయంపై మాజీ మేజర్ సార్తో మాట్లాడదాం, ఒబెరాయ్ గారితో. సార్, ఏం జరిగింది సార్ అసలు యాక్చువల్గా గత రాత్రి నిర్వహించినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్ వల్ల పాకిస్తాన్కి ఏం జరిగింది?
సార్, పాకిస్తాన్లో ఉన్న 9 టెర్రరిస్ట్ క్యాంప్స్ టార్గెట్స్ని భారత air force, navy and army ధ్వంసం చేసింది. 1:28 రాత్రి, అర్ధరాత్రి 1:28కి స్టార్ట్ చేసి 1:51, సో సుమారు 23 నిమిషాలుగా 9 టార్గెట్స్ని సెలెక్టివ్గా చాలా మెజర్డ్ క్యాల్కులేషన్తో అన్ని టెర్రరిస్ట్ క్యాంప్స్ని ధ్వంసం చేసినట్టు రిపోర్ట్ వస్తుంది. బహావల్పూర్ అనేది జైషే మొహమ్మద్కి సంబంధించిన ఒక ఉగ్రవాది సంఘటన, దాని హెడ్ క్వార్టర్స్ మనం బార్డర్ నుంచి చూసుకుంటే గనక బహావల్పూర్ 150 కిలోమీటర్ లోపల ఉంది. సో గతంలో ఇంత డీప్గా వెళ్ళి పాకిస్తాన్తో మనం అటాక్ చేసింది ఇది మొదటిసారి 1971 తర్వాత. సో ఇది ఒక మరువలేని ఒక రిటాలియేషన్ పాకిస్తాన్ మీద, దట్ భారతదేశము ఉగ్రవాదులందరినీ చంపడానికి ఎంత లోపలైనా వస్తుంది అని ఒక మెసేజ్ మనం చాలా క్లియర్గా ఇచ్చాము. ఇంకో విషయం ఏంటంటే సార్, ఇది దీంతో ఆగదు. ఎందుకంటే పాకిస్తాన్లో ఒక ఉన్న అంచనా ప్రకారంగా 30,000 పైగా టెర్రరిస్టులు, ట్రైన్డ్ టెర్రరిస్టులు ఉన్నారు. ఇలాంటి ఒక అటాక్ జరుగుతుందని చెప్పి పాకిస్తాన్కి క్లారిటీ ఉండడం వల్ల వీళ్ళందరినీ సేఫ్ హౌజెస్కి షిఫ్ట్ చేశారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మన గ్రౌండ్ ఇంటెలిజెన్స్ని యాక్టివేట్ చేసి వీళ్ళని ఎక్కడికి తరలించారో ఆ లొకేషన్స్ కూడా మనం కనుక్కొని ఆ లొకేషన్స్ మీద కూడా మనం దాడి చేయాలి. అండ్ ఈ దాడి వచ్చే కొన్ని రోజుల్లో ఖచ్చితంగా జరుగుతుంది. అరేబియన్ సీలో ఇండియన్ నేవీ డిప్లాయిడ్ ఉంది, నార్త్ మొత్తం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కవర్ చేసింది, గ్రౌండ్లో ఇండియన్ ఆర్మీ కూడా దాడి చేస్తుంది. కాకపోతే దీనికి పాకిస్తాన్ కూడా రిటాలియేట్ చేస్తుంది. సో ప్రతి వైపులా మనం అందరము సైన్యం కానీ, ఎన్సీసీ కానీ, పలు సివిలియన్స్ కానీ అందరూ సంసిద్ధంగానే ఉండాలి.
సో సార్, ఇప్పుడు అంటే పాకిస్తాన్ జరిగిన ఈ ఘటనలో బహవల్పూర్ కానీ ముజఫరాబాద్ కానీ మొత్తం ఈ కేవలం పాకిస్తాన్లోనే కాకుండా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి ఇటు జైసల్మీర్ వరకు మొత్తం లైన్ ఆఫ్ కంట్రోల్ ఎంతవరకు ఉందో ఇంతవరకు జరిగిన దాన్ని పాకిస్తాన్ ఎట్లా రిటాలియేట్ చేయొచ్చు?
పాకిస్తాను నేను అనుకోవడం సార్, Pakistan will not only attack border areas, it may attack deep inside Indian territory. అది జమ్మూ అండ్ కాశ్మీర్ మీద దాడి చేస్తుందా, పంజాబ్ మీద దాడి చేస్తుందా, రాజస్థాన్ మీద దాడి చేస్తుందా, ఢిల్లీ మీద దాడి చేస్తుందా, గుజరాత్ మీద దాడి చేస్తుందా, ఇది మనం వెయిట్ చేసి చూడాల్సిందే. కాకపోతే ఈ ఫార్వర్డ్ ఏరియాస్ అన్నీ ఒక స్టేట్ ఆఫ్ హై అలర్ట్లో ఉన్నాయి. మనం ఫార్వర్డ్ విలేజెస్ ఏదైతే స్ట్రాటజిక్ విలేజెస్ బార్డర్కి చాలా సమీపంగా ఉన్నాయో వాటిని మనం ఎప్పుడో ఖాళీ చేయించేసాం. ఎందుకంటే పాకిస్తాన్ గత 10 రోజుల నుంచి క్రాస్ బార్డర్ షెల్లింగ్ కంటిన్యూ చేస్తూనే ఉంది. సో ఇది పాకిస్తాన్ ఖచ్చితంగా వాళ్ళ ప్రజల్ని కూడా ఒక ప్రోత్సాహం తేవాలి, వాళ్ళ ప్రజల్లో మేము కూడా దాడి చేసాము అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి ఖచ్చితంగా ఇండియా మీద దాడి చేస్తుంది. సో మనం ఇలాంటి దాడి కోసం we are prepared. మన ఎయిర్ డిఫెన్స్ సిస్టము వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్స్ గాల్లో ఎగరగానే మన ఎయిర్ క్రాఫ్ట్స్ వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి ఆకాశంలోనే ధ్వంసం చేస్తాయి. వాళ్ళు లాంచ్ చేసిన మిజైల్ మన రడార్స్ పట్టుకొని గాల్లోనే వాళ్ళ మిజైల్స్ని మనం ధ్వంసం చేస్తాము. So we are ready in all perspectives to counter any strike by Pakistan.
So ఇప్పుడు అంటే పాకిస్తాన్ ప్రధాని మాట్లాడితే ఏమంటున్నారంటే, ఈ ఇండియా ప్రభుత్వం ఏం చెప్తోంది, ఖచ్చితంగా మేము చేసింది ముష్కర్ల పైన మాత్రమే దాడి చేసాం, పాకిస్తాన్ పౌరులకు కానీ పాకిస్తాన్ సైన్యానికి కానీ ఎటువంటి ఇబ్బందులు చేయం మేము అని చెప్పినప్పటికి కూడా పాకిస్తాన్ ప్రధాని మాత్రం మా దేశాన్ని అంటే వీళ్ళు యుద్ధానికి వీళ్ళే కాలు దూకుతున్నారనే విధంగా చెప్తున్నారు. సో ఆయన మాటలను ఎట్లా తీసుకోవచ్చు సార్? ఎట్లా భారత్ ఎట్లా తిప్పికొట్టచ్చు?
అంటే సార్ ఖచ్చితంగా, because Pakistan has been taught a lesson today that if you do terrorism on the Indian soil, I will come deep and strike you deep. India ఏమన్నదంటే, మా ఉద్దేశం దీన్ని యుద్ధంగా మార్చాలని కాదు, మా ఉద్దేశం ఉగ్రవాదులు ఉన్న హెడ్ క్వార్టర్స్, ట్రైనింగ్ క్యాంప్స్ని ధ్వంసం చేయాలి మాత్రమే. కాకపోతే పాకిస్తాన్ ఏం చేస్తుందంటే వాళ్ళ ప్రజల్లో ఒక ప్రతీకారం భావనను తీసుకురావాలనే ఉద్దేశంతో ఇది మన సావర్నిటీ మీద ఒక అటాక్, ఇది మన ఇంటెగ్రిటీ మీద ఒక అటాక్ అని చెప్పి ఒక ఫాల్స్ నేరేటివ్ క్రియేట్ చేస్తుంది. ఆ ఫాల్స్ నేరేటివ్ బేస్ మీద పాకిస్తాన్ ఇండియా మీద దాడి చేస్తుంది. ఇది కామన్ సార్. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఎవరినైనా అటాక్ చేస్తే వాడు కౌంటర్ అటాక్ చేయడానికి ఏదో ఒక కారణం వెతుక్కోవాలి. ఇప్పుడు పాకిస్తాన్ అవును అక్కడ జైషే మొహమ్మద్ హెడ్ క్వార్టర్ ఉందని ఒప్పుకోదు కదా సార్. తనేమంటది, ఇది నా సివిలియన్ ఏరియా, ఇది నా ఆర్మీ హెడ్ క్వార్టర్ యూనిట్ ఏరియాని మీరు అటాక్ చేశారని చెప్పి ఒక ఫాల్స్ నరేటివ్ క్రియేట్ చేస్తుంది. So this is all part of game. There is a very old proverb, everything is fair in love and war. So whatever they will do, it is fair sir.
So sir, ఇంకొక విషయం చూస్తే ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్గా అంటే చైనా కానీ టర్కీ కానీ వీటి నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఏం చెప్పారు, మీకు ఇది మీ రెండు దేశాలకు సంబంధించిన దౌత్యపరమైన విషయాల మీద జరుగుతోందని చెప్పారు. తర్వాత వాళ్ళు వీళ్ళకు సపోర్ట్ చేస్తాం, ఆయుధాలు కానీ లేదంటే డబ్బులు అవసరమైతే తప్పిస్తామని చెప్పినారు. సో భారతదేశం ఎదుర్కోగలుగుతుందా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలని, టర్కీ నుంచి కానీ లేదంటే చైనా నుంచి కానీ వచ్చే ఆయుధాలకు సంబంధించి? నిన్న జరిగిన వాటిలో చైనా ఇచ్చినటువంటి SJ-16 దానికి సంబంధించి ఏం చెప్తారు
Yes. సార్? చాలా సింపుల్ సార్. ఆయుధాలు రావడానికి రెండే రెండు మార్గాలు. ఒకటి సముద్రం ద్వారా, ఇంకొకటి బై ఎయిర్. సముద్రంలో మన నౌకలు ఒక నేవల్ బ్లాకేడ్ని ఆల్రెడీ క్రియేట్ చేసేసారు. ఇప్పుడు ఏ షిప్ పాకిస్తాన్కి వెళ్ళాలి అంటే అది మనం అనుమతిస్తేనే వెళ్తుంది. So because we have already deployed our nuclear ships, we have deployed our nuclear fleets in the Arabian Sea. రెండోది ఎయిర్. ఒకవేళ టర్కీ బై ఎయిర్ వెపన్స్ పంపించాలన్నా మన ఎయిర్ ఫోర్స్ ఇమీడియట్గా వాటి మీద అటాక్ చేస్తుంది. సో పాకిస్తాన్కి ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో I don't think ఎక్కడి నుంచైనా సపోర్ట్ వస్తుంది అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఏదర్ ఎయిర్ ద్వారా రావాలి ఆర్ లేదా బై సీ ద్వారా రావాలి. ఈ రెండింటిని మనం డామినేట్ చేసి పెట్టాం కాబట్టి ఎక్కడి నుంచి ఇమీడియట్గా మాత్రం సహాయం వచ్చే అవకాశం లేదండి.
పాకిస్తాన్కి భారత్కి 1971 నుంచి కానీ అండ్ 47 నుంచి కానీ ఎప్పుడు యుద్ధం జరిగినా, లేదంటే 71 తర్వాత యుద్ధం జరిగిన తర్వాత పాకిస్తాన్కి ఇప్పుడు ప్రధాన ఆయుధంగా అణుబాంబు అనేది ఒకటి, న్యూక్లియర్ బాంబు ఉంది మా దగ్గర అని అంటే బీరాలు పలుకుతుంటాం చెప్తుంటారు. సో అది జరిగే అవకాశం ఉందా సార్? న్యూక్లియర్ వార్ జరిగే అవకాశం ఏమైనా ఉంటుందా? పాకిస్తాన్ అంత స్టెప్ తీసుకోగలుగుతుందా సార్?
అంటే 100% జరగదు అని కూడా చెప్పడానికి లేదు. కాకపోతే 99.99% దీని న్యూక్లియర్ లెవెల్లో మాత్రం పాకిస్తాన్ ఎస్కలేట్ చేయదు అని నేను అనుకుంటున్నాను. చేసింది అంటే ఇంకా వాళ్ళు పెద్ద మించిన మూర్ఖులు ఎవరు ఉండరు. Because ఒక్కసారి పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్ ఒకవేళ ఇండియా మీద వాడింది అనుకోండి, ఆ తర్వాత ఇంక ఇండియా ఫుల్ ఆన్ వెళ్ళిపోతుంది. We also have more than 180 nuclear weapons. In fact 1999లో గతంలో కూడా వాజ్పేయి గారు చెప్పారు, ఒకవేళ పాకిస్తాన్ ఇండియా మీద ఒక్క న్యూక్లియర్ వెపన్ వాడితే నేను 100 న్యూక్లియర్ వెపన్లు వదులుతాను, రేపు పొద్దున్న లేచేయడానికి పాకిస్తాన్ వరల్డ్ మ్యాప్లోనే ఉండదు అని చెప్పి చాలా ఖచ్చితంగా చెప్పారు. ఆ భయం పాకిస్తాన్ కూడా ఉంది. ఆ భయం పాకిస్తాన్ కూడా ఉంది. ఇప్పుడు 99లో మనం కార్గిల్ యుద్ధం చేసాం. ఆ కార్గిల్ యుద్ధంలో కూడా పాకిస్తాన్ నేను న్యూక్లియర్ న్యూక్లియర్ అన్నట్టుగా అరిచాడు, ఏమన్నా చేశాడా? సో ఆ ధైర్యం లేదండి. కాకపోతే ఒక న్యూక్లియర్ బ్లఫ్ క్రియేట్ చేయాలి. ఆ బ్లఫ్ క్రియేట్ చేస్తే భారతదేశం బహుశా ఆగుతుందేమో అన్న ఒక ఆశతో ఈ న్యూక్లియర్ బ్లఫ్ని క్రియేట్ చేస్తారు. అది జరిగితే ఇంకా that is the death day of Pakistan. Pakistan was born on 14th August 1947. That day whenever nuclear attack Pakistan does, that will be the death day of Pakistan.
So sir చివరి ప్రశ్న సార్, ఆపరేషన్ సింధూర్ అయితే నార్మల్గా ఈ పేరు పెట్టడం వెనకాల ఇప్పుడు ఆ రోజు పహల్గామ్ దాడి జరిగినప్పుడు మీరు మోడీకి చెప్పండి, భారత స్త్రీల కుంకుమను తుడిచేసినటువంటి ఘటన అది. సో అట్లాగే భారతదేశం మొత్తానికి కాశ్మీర్ని సింధూరంగా భావిస్తుంటాం మనం, తిలకంగా భావిస్తుంటాం.
అవును అవును అవును
సో దీని పేరు పెట్టడం వెనకాల అదే రీజన్ అని అనుకోవచ్చా?
రెండు రీజన్లు సార్. మీరు అన్నట్టుగా Kashmir is like forehead of India. ఆ ఫోర్ హెడ్కి Kashmir is the Sindoor of India. రెండోది, ఒక అమ్మాయి తన కొత్తగా పెళ్లి చేసుకున్న భర్తని కోల్పోయింది, తన సింధూరాన్ని చెడిపేశారు కాబట్టి ఇండియన్ ఆర్మీ కూడా చాలా ఇమోషనల్గా ఈ ఆపరేషన్ పేరు కూడా సింధూర్ అని పెట్టింది. సో ఇది మన దేశం అందరం కలిసి ఆ అమ్మాయికి జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా దేశమంతా మీతో నిల్చోనుంది అని ఒక మెసేజ్ ఇవ్వడానికి మాత్రమే ఈ ఆపరేషన్ సింధూర్ అని పేరు ఇవ్వడం జరిగింది sir.
Thank you sir, thank you so much.
Thank you, thank you very much.
జై హింద్.
జై జై.
జై హింద్ సార్. ఇవి మాజీ మేజర్ ఒబెరాయ్ గారు చెప్తున్నటువంటి విషయాలు. పాకిస్తాన్ తర్వాత చేసేటువంటి ఏ చర్యకైనా ఎదుర్కొనేందుకు భారత్ ఎల్లవేళలా సంసిద్ధంగా ఉందని చెప్తున్నారు. అట్లాగే ఈరోజు నిర్వహించేటువంటి మాక్ డ్రిల్స్లో యువత కానీ వాలంటీర్స్ కానీ ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని చెప్పి కోరుతున్నారు. కెమెరామెన్ బాలాజీతో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad. జై హింద్.